వినాయకుడికి ఎంతో ఇష్టమైన అలాగే ఈ గణేష్ పండుగకి భక్తులు ప్రసాదంగా సమర్పించే కేవలం ఈ సీజన్ లోనే కొన్ని రోజులు మాత్రమే దొరికే ఈ వెలక్కాయలతోని పచ్చడి వేసుకొని తింటే ఆకలి సరిగ్గా లేక సన్నబడిపోయిన వాళ్ళకి ఆకలి పెరిగి ఆరోగ్యంగా మారుతారు. మలబద్ధకం సమస్యలున్న దూరం అయితాయి. పచ్చడి వేసుకోవడం చాలా సులభం, రుచి కూడా బాగుంటది. కానీ ఇవి దొరకడమే కష్టము. వెలక్కాయల్ని పగలగొట్టి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కారం పొడి, ఉప్పు, పొట్టు తీసిన ఎల్లిపాయలు, ఆవపిండి వేసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో నూనె పోసి ఆవాలు, దంచిన ఎల్లిపాయలు, ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు చల్లారాక పచ్చడిలో కలుపుకొని ఒక మూడు రోజుల పాటు ఊర పెడితే పచ్చడి మంచిగా ఊరుతుంది. అలాగే ఇదే సీజన్ లో దొరికే వాక్కాయల్ని కూడా మంచిగా కోసి విత్తనాలను తీసి పసుపు, ఉప్పు, కారం, వెలక్కాయ మాదిరిగానే పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. గిరిజనుల సహాయంతో అడవుల నుంచి తెప్పించిన ఈ వెలక్కాయ వాక్కాయ పచ్చడి కావాలంటే వీడియోలో కనబడుతున్న నెంబర్ కి కాల్ లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. వెలక్కాయలు, వాక్కాయలు చాలా లిమిటెడ్ స్టాక్ లో ఉన్నాయి. ఆర్డర్ చేసిన వాళ్ళకి ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా సాంప్రదాయ పద్ధతిలో పచ్చడిని తయారు చేసి పంపుతాం. వెలక్కాయ పచ్చడి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. షేర్ చేయండి. వెలక్కాయ పచ్చడి ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you for watching.